pithapuramలో పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు కదా, ఎలా అనిపిస్తుందండి మీకు?
pithapuramలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారండి, రావాలనిపిస్తుంది.
ఎందుకు పవన్ కళ్యాణ్ గారు ఛాన్స్ ఇద్దాం అనుకున్నారు మీరైతే?
ఇది ఎందుకనంటే అంతకుముందు రెండు మూడు సార్లు ఇప్పటి వరకు వచ్చినట్లు ఎవరో డెవలప్ చేసింది ఏం లేదు.
ఓకే,
పవన్ కళ్యాణ్ గారు అయితే ఇంకా బాగా డెవలప్ చేస్తారని.
ఇప్పుడు ఏంటంటే డెవలప్ చేస్తున్న అంత నమ్మకం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు మీద మీకు?
అంటే పవన్ కళ్యాణ్ గారు అని అంటే ఇప్పుడు సెంట్రల్ లెవెల్లో చేయగలిగిన వ్యక్తి ఆయన ఒకడేనండి ప్రజెంట్ ఉన్నట్లు, మిగతా వాళ్ళు వీళ్ళు ఎవరు చేయలేరు.
ఓకే, అంటే సెంట్రల్ స్థాయి వ్యక్తులతో ఈయనకి మంచి అనుబంధాలు
అనుభవం ఉంది కాబట్టి ఈయన ఒక ఈయన అయితేనే చేయగలరు.
చేయగలరు అన్నట్టు. ఇప్పుడు గత ఐదేళ్ల పరిపాలనలో వంగ గీత గారి పరిపాలన ఎలా అనిపించింది మీకు?
మిగతా వంగా గీత గారి పరిపాలన అంటే వంగా గీత గారు మెయిన్ అదేంటిది పార్టీ అధికారం ఇదిగా ఏం కాదు కదండి.
వాసవి ఆన్లైన్ సర్వీసెస్ మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
ఈమె ఒక ఇది కాబట్టి ఎమ్మెల్యే కాబట్టి ఆమె కొద్ది వరకు చేయగలిగింది.
ఒక ఎమ్మెల్యే, ఓకే,
ఈయనంటే పార్టీ మే ఇది కదా అధ్యక్షుడు కదా, ఈయన ఈయన దారి వేరు కదా అది.
అధ్యక్షుడు, ఓకే, దారైతే వేరంటారు. ఇప్పుడు ఖచ్చితంగా pithapuram ఆయన గెలిచిన తర్వాత అభివృద్ధి ఏ లెవెల్లో ఉంటుంది అనుకుంటున్నారు మీరైతే?
చాలా బాగుంటుందండి pithapuram రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ.
ఎలా?
బస్ స్టాండ్ ఇక్కడ చూసారా మీరు? ఆ బస్ స్టాండ్ దగ్గర ఏం డెవలపింగ్ ఏమి ఉండదు.
ఓకే
ఇప్పుడు దిగితే pithapuram పుట్టి ఒక పాతి ముప్పై ఏళ్ళలో మేము చూసినట్లు ఏం లేదు, అప్పటి నుంచి అలాగే ఉంటుంది.
ఓకే ఓకే.
ఇప్పుడు ఏంటంటే డెవలప్ అవుద్ది ఇంకా.
ఇప్పుడు pithapuramలో ఈ మీ పుట్టిన చిన్న స్థాయి నుంచి ఇప్పుడు వరకు చూసిన ఈ ఏంటండి పరిస్థితులు ఎలా మారినాయా లేకపోతే ఇంకా అలాగే ఉండండి?
అది
అంటే డెవలప్మెంట్ పరంగా ఎలా ఉందండి?
డెవలప్మెంట్ పరంగా ఇది వరకు ఉన్నంత ఇది ఇప్పుడు ఇప్పుడు వరకు ఏంటంటే కొద్దిగా గొప్ప డెవలప్ అయింది కానీ అంత ఇదేం లేదండి.
ఓకే,
ఇప్పుడు ఈయన వచ్చిన తర్వాత కొద్దిగా బాగా డెవలప్ అవుద్దని మాకు నమ్మకం అంతే.
నమ్మకం ఉందండి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు గెలిస్తే ఏ ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు మీరైతే?
ఈ మెజారిటీ అంటే లక్ష వరకు రావచ్చు అని అంటున్నారండి. వస్తుంది కూడా
లక్ష వస్తుంది అంటారు. ఇప్పుడు రెండోది వచ్చేటప్పటికి మనకి ఇక్కడ టీడీపీ సపోర్ట్ అనేది ఉంది కదా, టీడీపీ వర్మ గారు అసలు ఎంతవరకు సపోర్ట్ చేస్తున్నారండి?
ఉంది కదా వర్మ గారు
ఆయన బాగా సపోర్ట్ ఇస్తున్నారా లేకపోతే పర్వాలేదు?
బాగా సపోర్ట్ చే లేదండి, బాగా సపోర్ట్ చేస్తున్నారు ఆయన.
బాగా సపోర్ట్ చేస్తున్నారు. అంటే ఆయన మెట్టు దిగి నేను కూడా పవన్ కళ్యాణ్ గారు విజయానికి నేను తోడ్పడతానని చెప్పి చెప్పారు.
తోడ్పడతానని ఆయన సపోర్టింగ్ చేస్తున్నారు బాగా. ఆయన కూడా మన క్యాన్వాసింగ్ అన్నీ తిరిగారండి ఆయన కూడా సపోర్ట్ ఉంది.
ఓకే, ఆయన వైపు అయితే ఫుల్ సపోర్ట్ అని అంటారు. ఇప్పుడు ఖచ్చితంగా అయితే మీరైతే pithapuram నుంచి ఎవరికి సపోర్ట్, మీ సపోర్ట్ అయితే వన్ సైడ్ జనసేనకి వన్ సైడ్గా.
మేము జనసేనకైనా వన్ సైడే
అంటే ఎందుకు జనసేనకి సపోర్ట్ చేయాలనుకుంటున్నారు? ప్రభుత్వం మారాలనా లేకపోతే అభివృద్ధి జరగాలనా లేకపోతే అభివృద్ధి అభివృద్ధి జరగాలి.
అభివృద్ధి జరగాలని, మెయిన్ అభివృద్ధి జరగాలని.
ఇప్పుడు ఈ అభివృద్ధి పరంగా లెక్కేసుకుంటే రాష్ట్ర పరంగా చూసుకున్నా ఎలా అనిపిస్తుందండి ఐదేళ్ల పరిపాలన కానీ డెవలప్మెంట్ విషయంలో కానీ?
డెవలప్మెంట్ విషయంలో ఏముందండి, ఏం లేదు కదా. మన వచ్చిన రాష్ట్రానికే ఏం లేదు, డెవలప్ అయింది అనేది ఏం లేదు.
ఓకే,
ప్రజెంట్ ఉన్న దాంట్లో ఒక జాబులు కానీ కానీ ఏం లేవు కదండి ప్రజెంట్.
ఇప్పుడు జాబ్ క్యాలెండర్ release జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయలేదండి, పోలవరం ప్రాజెక్ట్ కంప్లీట్ చేయలేదు, క్యా మూడు క్యాపిటల్ అన్నారు అది పూర్తి చేయలేదు.
వ్యాపారాలు లేవు, వ్యాపారాలు లేవు, ఏమీ లేవు, అది లేదు.
అసలు ఎలా అనిపిస్తుందండి వీళ్ళ పరిపాలన? ఇప్పుడు వీళ్ళ పరిపాలన అసలు మీరైతే ఎన్ని మార్కులు ఇస్తారు?
అబ్బే ఏం లేదండి, ఒక పది మార్కులు కూడా రావు వీళ్ళకి,
పది మార్కులు కూడా అసలు వీళ్ళైతే సబ్జెక్టే లేదని అంటారా?
సబ్జెక్టే లేదు.
ఇప్పుడు జగన్ గారు మరి పవన్ కళ్యాణ్ ఇక్కడ పోటీ చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ గారిని ఓడించడానికి వంగ గీత గారిని పోటీ కింద నిలబెట్టారు, ముద్రగడ పద్మనాభాన్ని, మిథున్ రెడ్డిని కానీ ఇంకా వైసీపీలో ఉన్న పెద్ద పెద్ద నాయకులందరినీ ఇక్కడ దించి పవన్ కళ్యాణ్ ఖచ్చితంగా ఓడించి తీరాలని చెప్పి చెప్తున్నారు. మరి మీరైతే ఏమనుకుంటున్నారు ఓటర్గా?
అలా ఏం జరగదండి. ఎంతమంది వచ్చినా ఏం జరిగినా పవన్ కళ్యాణ్ గారికి సపోర్టింగ్ చేస్తున్నారు, వర్మ గారు కానీ వీళ్ళందరూ, ప్రతి అందరూ జనాలు కూడా మార్పు వచ్చింది, మార్పు వచ్చింది.
ఓకే ఓకే, జనాల్లో మార్పు వచ్చింది
ఈసారి ఏమైనా సరే pithapuram జనసేన రావాలని, pithapuramలో పవన్ కళ్యాణ్ గారిని గెలిపించుకోవాలనే ఉద్దేశంతోనే ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్ అందరూ.
pithapuramలో పవన్ కళ్యాణ్. ఒకవేళ pithapuramలో పవన్ కళ్యాణ్ని ఓ గెలిపించలేకపోతే pithapuram ఏదైనా కోల్పోద్ది అనుకోవచ్చా?
ఇంకేముండదండి, ఏం ఉండదండి pithapuram ఇంతే, ఇంతకుమించి ఇంకా మరీ ఘోరం అయిపోతుంది అంతే.
ఇంకా ఘోరం అయిపోద్ది అని అంటారు.
ఏం డెవలప్ ఏం అవ్వదు.
ఓకే, డెవలప్ అయితే అవ్వదని అంటారు. మీరైతే ఇప్పుడు చాలామంది కొన్ని విషయాల్లో ఏమడుగుతున్నారంటే పవన్ కళ్యాణ్ వచ్చేటప్పటికి ఇరవై ఒక్క సీటే తీసుకున్నాడు, ఆయన ఏం చేయగలడు, పైగా లోకలోడు కాదు అనేటట్టు ఏదో మాట్లాడుతున్నారండి. దాని గురించి మీ అభిప్రాయం ఏంటంటే అదే pithapuram ఓటర్గా?
ఇక్కడ అంత ముందు ఉన్నవాళ్ళు ఇప్పుడు ఉన్నవాళ్ళు ప్రజెంట్ ఎవరు లోకల్ వాళ్ళు కాదండి. ఎక్కువ శాతం అందరూ చుట్టుపక్కల ఊర్ల నుంచి వచ్చి ఉన్నవాళ్ళు, ఇక్కడ చేసిన వాళ్ళు ఎవరు లోకల్గా ఉన్నవాళ్ళు ఎవరు లేరు.
ఓకే ఓకే,
అది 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 వేరే విషయం, అది కరెక్ట్ కాదు. కానీ పోతే ఇంకోటి ఏంటి అన్నారు మీరు ఇప్పుడు?
లో లోకల్ మనిషి కాదని చెప్తున్నారండి, పైగా ఇరవై ఒక్క సీటు తీసుకున్నారని మాట్లాడుతున్నారు.
ఇప్పుడు ఆయన ఇరవై సీట్లతో సంబంధం ఏముందండి, అధికారంలోకి వస్తారు కదా, వచ్చిన దాన్ని బట్టి ఆయన అధికారంలో వస్తారనే చెప్తున్నారు, అది జరుగుద్ది కూడా.
ఓకే, ఆయన ఖచ్చితంగా అయితే అధికారంలోకి వస్తారండి.
వస్తారు,
మీరైతే సీఎం అభ్యర్థి కింద ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి ఇద్దరు రేసులో ఉన్నారండి కూటమి అభ్యర్థి కింద. అటేమో జగన్ ఉన్నారు. మరి ఈ కూటమి అంతా కలిసి జగన్ ఓడిస్తారనుకుంటున్నారా?
ఓడిచ్చేస్తారండి ఖచ్చితంగా,
ఖచ్చితంగా. మరి ఆయన అయితే ఖచ్చితంగా ఇంటికి పంపుతానంటారు.
పంపించేస్తారు. పంపించలేకపోతే కరెంట్ బిల్లు అవి కట్టలేకపోతున్నారండి. కరెంట్ బిల్లు చూస్తున్నారు ఇప్పుడు రెండు వందలు మూడు వందలు వచ్చే కరెంట్ బిల్లు ఎనిమిది వందలు వెయ్యి రూపాయలు వస్తుంది.
ఓకే
డెవలప్మెంట్ ఏంటంటే మనకి కూర్చోబెట్టి ఒక మనిషికి డబ్బులు ఇస్తే ఆడు సోమరిపోతు అయిపోతాడు తప్ప కష్టపడే యోగ్యత రావట్లే.
ఓకే,
ఇదైపోతున్నారు, బద్ధకం పెరిగిపోతుంది జనాల్లో.
మరి పవన్ కళ్యాణ్ గారు ఉచిత పథకాలు ఏమో తెలియదు కానీ అభివృద్ధి అయితే నెంబర్ వన్గా చేసి పెడతాను, మీ కాళ్ళ మీద మీరు నిలబడేటట్టు మిమ్మల్ని తయారు చేస్తానని అన్నారు. నమ్మచ్చు అంటారు ఆయన మాట?
నమ్మొచ్చండి. అది అలా జరిగితేనే ప్రతి ఒక్కడు కష్టపడి నిలబడతారండి అది.
ఓకే, జనాలు సోమరిపోతులు కాకుండా.
అంతేగాని సోమరిపోతుల్లో తయారు చేస్తే ఏముందండి, ఆడు తినే తినేసి కూర్చున్నాడు, లేకపోతే ఆ పదిహేను వందలు పదిహేను వేలు పదివేలు వచ్చి నాలుగు రోజులు తాగేసి పడుకుంటున్నారు, అయిపోతుంది.
ఓకేనండి. మీరైతే ఇరవై నాలుగు pithapuram నుంచి పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీకి పంపిస్తారా లేదా?
పంపిస్తారు పంపిస్తారండి ఖచ్చితంగా.
ఖచ్చితంగా వన్ సైడ్గా.
వన్ సైడే గ్లాసు.
మరి ఆయన గుర్తేంటో తెలుసా అండి మీకు అసలు? గ్లాసు.